హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
అందరికీ నమస్కారం.
పెద్దమ్మ, ఒక గేమ్ ఆడదామా?
ఏంటయ్యా?
పెద్దమ్మ, ఇప్పుడు గేమ్ ఏంటంటే ఒక చెంచాడు జీలకర్ర, ఇందులో ఓ చెంచాడు ఇందులో, అలాగే ఇందులో ఒక మిరియాలు ఒక చెంచా, ఇందులో కూడా ఒక చెంచా, అలాగే పచ్చెనపప్పు ఒక చెంచా, ఇందులో కూడా ఒక చెంచా. పెద్దమ్మ, ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఎవరైతే వీటిని సపరేట్ చేస్తారో వాళ్ళే గెలిచినట్టు. గెలిచిన వాళ్ళకే డార్క్ ఫ్యాంటసీ గిఫ్ట్.
సరే ఆడదాం. ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఏమి లేదా?
ఓడిపోయిన వాళ్ళు ఈ పచ్చిమిరకాయలు తినాలి.
అసలే కారంగా ఉంటాయి, తినగలవా మరి?
నేను తింటానని ఫిక్స్ అయిపోయావా?
తొందర ఎందుకు, తెలుసుద్దులే కాసేపట్లో.
ఓడిపోతావు నా హిస్టరీలో లేదు.
పాస్ట్లో ఉంది, మర్చిపోయినట్టుండవు.
ఓ, ఆ వీడియో చూసావా దొంగ?
ఆ వీడియో చూడటం ఏంట్రా, ఆ వీడియోకి అత్త చూపించింది నేనే. నువ్వు ఎప్పుడు ఓడిపోతావు కదా. కానీ ఫస్ట్ అయితే నువ్వు ఏమేమి తీసుకున్నావు? మిరియాలు, పచ్చెనపప్పు, జీలకర్ర తీసుకున్నావు కదా. ఈ మూడు సెపరేట్ సెపరేట్ చేయాలత్త. ఎవరైతే ముందుగా చేస్తారో వాళ్ళే వినరు, ఓడిపోయిన వాళ్ళు లోజర్. అయితే ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఏంటంటే ఈ పచ్చిమిరకాయలు తినాలి.
సరే.
ఒకటి కాదు, రెండు కాదు, 5 తినాలి.
చూద్దాం.
అర్థమైందా అత్త? నువ్వైనా సరే 5 కంపల్సరీ తినాల్సిందే.
సరే గెలుస్తా.
మరేంటి, గెలుస్తావా ఓడిపోతావా? షూరా? మరి నువ్వురా?
నేను గెలుస్తా.
మరి మీ ఇద్దరు గెలిస్తే ఓడిపోయేది నేనా? నేను తినాలే ఏంటి?
నువ్వే తినాలి మరి.
గేమ్ పెట్టింది మీ ఇద్దరికి. అయితే నేను 1 2 3 స్టార్ట్ అంట. స్టార్ట్ ఎప్పుడైతే అంటానో అప్పుడు మీరు దీన్ని దేని దానికి సెపరేట్ చేసుకోవాలి ఇద్దరు. అలాగే స్టాప్ అంట. వాళ్ళ స్టాప్ అంట అనలేదనుకో, ఆపండి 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 అను నువ్వు, అప్పుడు ఆపేస్తాను.
సరే.
ఓకేనా? గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. వెంకటేష్, ఏంటో అత్తకి ఎక్కువ వేసినట్టున్నావు, నువ్వు తక్కువ వేసుకున్నట్టున్నావు.
సర్లే, ఇది అటు పెట్టి అది ఇటు ఇవ్వు.
వద్దులే, నీ మీద నమ్మకం ఉందిరా. సరే, నేను టైం ఆన్ చేస్తున్నాను. 1 2 3 స్టార్ట్. త్వరగా వెంకటేష్, త్వరగా డివైడ్ చేయి. అత్తకన్నా ముందు నువ్వే చేయాలిరా. ఏంటత్త అట్ట చేసేస్తున్నావు? నువ్వే గెలవాలి రోయ్. త్వరగా.
మళ్ళా దాంట్లో వేస్తావండి బావ ఏర్ని.
ఏం కదా, ఏం కదా, త్వరగా నువ్వు తీసేస్తావు, నువ్వు తీసేయగలరా?
త్వరగా ఈరా, ఓడిపోతావు మళ్ళీ. అత్త చూడు చాలా స్పీడ్ ఉంది, త్వరగా స్పీడ్ స్పీడ్ హెల్ప్ చేసి పెట్టినా నేను కూడా.
ఇది హెల్ప్ చెయ్యి.
పట్టు త్వరగా బాబు. అత్త గెలిచేట్టుంది రోయ్, గెలిచేట్టుంది. అత్త హెల్ప్ చేసి పెడదాం, కొంచెం కలుపుదాం, అన్నీ కలిపేద్దాం. అలా నీకు సెపరేట్ చేస్తున్నాను రా, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండు రా, అందుకే నీకు సెపరేట్ చేస్తున్నాను. ఇంకేనా?
ఆగు, చెయ్యి నిండిపోతుంది, సపరేట్ చేయని.
తీ త్వరగా, జీలకర్ర తీరా ముందు.
జీలకర్ర ఎలా వస్తుంది బావా?
అలా తీ, నువ్వు తీయాలి జీలకర్ర, త్వరగా తీయి. నువ్వు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి నీకు రెండు పచ్చిమిరకాయలు, ఓడిపోతావు జాగ్రత్త. రంగనాయకం కన్నా నువ్వే తెస్తున్నావు స్పీడు, నువ్వే తెస్తున్నావు స్పీడు, నువ్వే గెలుస్తావని నాకు నమ్మకం ఉంది.
గెలుస్తానంటావా? ఉందా? అట్టయితే పర్లేదులే,
కన్ఫామ్గా నమ్మకం ఉంది. హెల్ప్ చేయాలత్త?
వద్దులే, నేను చేసుకుంటా.
అబ్బో నీకు తినారా?
నాకు వద్దులే, కలిపేస్తున్నావు నువ్వు.
కలపట్లేదా? అరే నీకు కలిపానా నీకు?
ఫస్ట్లో కలిపేసావు ఏరిని దాంట్లో వేసేసావుగా.
మళ్ళీ కలపలేదు కదా నేను నీకు.
లేకపోతే ఈ పాటికి అయిపోయేది, గెలిచేసేవాడిని ఈ పాటికి.
అప్పుడే త్వరగా స్పీడ్ స్పీడ్గా. నీకు మంచి ఐడియా చెప్పనా? అలా తీస్తే టైం పట్టుద్ది. రంగనాయకం చూడు కింద వేసుకొని ఎంత స్పీడ్గా చేస్తుందో.
కింద వేసేయనట్టయితే దాంట్లో ఫస్ట్ నుంచి కలుపుతుంది అట్లా కలపకూడదు.
కింద వేసి మొత్తం కలిపేద్దాం. మళ్ళీ ఫస్ట్ నుంచి కలిపేద్దాం రా, ఫస్ట్ నుంచి కలిపానుకో అప్పుడు తీసుకోవచ్చు మళ్ళీ.
అర్రే మళ్ళా ఓడిపోతాం బా, పచ్చిమిరకాయలు తినాల్సి వస్తుంది.
ఏ తినలేవురా నువ్వు, నువ్వెందుకు తింటావురా? నువ్వెప్పుడు నీ హిస్టరీలో ఉందిగా గెలవడం.
అయిపోయినాయి.
త్వరగా త్వరగా తీ.
అర్రే మళ్ళీ దాంట్లో ఆగు, నువ్వు కలిపేస్తున్నావు, నువ్వు కలిపేస్తున్నావు, వద్దు, నువ్వు చేయి పెట్టమాకు అసలు.
నేను తీస్తున్నాను, కలపట్లేదు, తీస్తున్నాను. సరే అయితే.
అత్త కలిపి చెయ్యి,
అరే అత్తకి ఎక్కువ ఉన్నట్టు ఏంట్రా నీకన్నా? నిజంగా నాకే ఎక్కువ ఉన్నాయిరా.
చూద్దాం, అట్టా కనిపిస్తాయి నీకు.
ఇంకో చూడు, ఇంకోటి ఏంటంటే జీలకర్ర సెపరేట్ ఉండాలి, మిరియాలు కూడా సెపరేట్ ఉండాలి.
ఒక్కటి కూడా ఒక్కడు.
పచ్చానపప్పులో కలవకూడదు, కలిస్తే ఓడిపోయినట్టే మరి. దేనికి దానికి సెపరేట్ చేసుకోవాలి, ముందే చూసుకో.
సరే సరే, అందుకే చూస్తున్నా. అన్నీ కలిపావు మళ్ళా నువ్వు, మళ్ళీ మొత్తం అన్నీ ఫస్ట్ కాడి నుంచి చేయాల్సి వస్తుంది నేను నీ మూలంగా.
అవును, అలా ఇలా చూడు, రెండు చేతులతో చేస్తున్నాను. ఇందాకైతే ఒక చేతిలో వేసుకొని ఒక చేతిలో చాలా కష్టంగా ఉంది.
ఇప్పుడు రెండు చేతులతో చేసిన కలిపేసావుగా, ఇంకేం చేయను ఇప్పుడు?
నేను ఇక్కడ తీస్తున్నా కదా, తీస్తాను.
వద్దు, నువ్వు తీయొద్దు, నువ్వు తీయొద్దు, నువ్వు వద్దు.
సరే పచ్చిమిరపకాయలు తింటావు లోపు, టైం పాస్, ఖాళీగా ఉండొద్దు నువ్వు.
అయిపోయింది, అప్పుడే సెపరేట్ చేశాడు. అత్త త్వరగా త్వరగా సార్ని ఓడగొట్టేవాళ్ళు మనం, ఎందుకంటే వాడు ఇష్టంలో ఉందంట గెలవడం.
అవును,
గెలుస్తాడు ఓడిపోతాడు, ఇప్పుడు చూద్దాం. గోవిందరాజు గారును మనోడు అసలు తగ్గరు, మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అంటారు, లాస్ట్కి ఓడిపోయేది వీళ్ళిద్దరే. రే ఆడవాళ్ళు ఏంటనుకున్నావు, ఆది పరాశక్తి వాళ్ళు, వాళ్ళని వాడగొట్టడం మన వల్ల కాదురా.
వాళ్ళంటే వాళ్ళంటే ఎప్పుడు ఎప్పుడు వీటితో వంట చేస్తారు కాబట్టి వాళ్ళు అందుకే అంత ఫాస్ట్గా వెళ్తున్నారు.
అవును, నువ్వు కూడా హెల్ప్ చేసి పెడుతున్నావు మీ పెద్దమ్మకి.
హెల్ప్ చేసినా మనకి ఇవన్నీ వచ్చేయండి మనకి, ఎప్పుడో అమావాస్యకి పౌర్ణానికి అన్నట్టు ఉంది మన పని.
అవునా?
మళ్ళీ దాంట్లో చేయలేట మాకు నువ్వు.
కాదురా, సెపరేట్ చేస్తున్నాను, దీంట్లో జీలకర్ర ఉందని. ఆమెను వాడగొట్టాలి మనం ఎట్టి పరిస్థితుల్లో.
మంచి అదే సపరేట్ చేద్దాం. మళ్ళీ కాసేపు ఏమో నువ్వు గెలవాలంటున్నావు, కాసేపు ఏమో మళ్ళీ నన్ను ఓడగొట్టాలంటున్నావు. ఏంటి అసలు నువ్వు అటు ఇటు సపోర్ట్ ఇద్దరు సమానయం కాదు, వాటిలో ఉన్నాయిలే.
సమన్యాయం చేస్తున్నారు ఇద్దరికి. ఆ ఘాట్లో ఉండి చూడు ఇంకా ఏమంటావు ఇక్కడ?
వద్దు, నేను వేసుకుంటా, నువ్వు ఏ నాట్లు వేస్తున్నావు.
నువ్వు వేసుకుంటావా? ఏంది రెండు చేతులతో చెప్తున్నావు నువ్వు? సింగిల్ హ్యాండ్తో తీయాలి నువ్వు.
దేవుడు మనకు దేవుడు రెండు చేతులు ఇచ్చాడు, రెండు చేతులతో పని చేయమన్నాడు దేవుడు నన్ను.
వెంకీరా, సింగిల్ హ్యాండ్, single hand Ganesh Venky. నువ్వు రెండు చేతులతో చేయమన్నాడా? ఓడిపోతావని తెలిసిపోయింది దేవుడికి కాడ నువ్వు, అందుకే నేను రెండు చేతులతో చేయమంటున్నాడు. అయ్యరే రే అయిపోయింది రంగనాయకమ్మి.
అవి అయిపోయినాయి కదా.
మిరియాలు ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి దాంట్లో మిరియాలు.
మిరియాలు ఏంటి, నా చిన్న చిన్న వేసుకున్నా, పెద్ద వేసినట్టున్నా.
నువ్వా?
దేవుడు కూడా న్యాయం చేస్తా మనకి.
నీకా? అయిపోయింది రంగనాయకమ్మి. త్వరగా త్వరగా త్వరగా, స్పీడ్ స్పీడ్. నేను హెల్ప్ చేస్తానంటే వద్దా అంటున్నావు నువ్వు.
నువ్వు హెల్ప్ చేయబట్టి ఎంతసేపు లేట్ అయింది.
అబ్బా ఎందుకు అవుతుందిరా చూడు, తీస్తున్నాను చూడు నీకోసం. ఇప్పుడు మిరియాలు దీంట్లో కలపనా పచ్చెనపప్పులో?
దాంట్లో కలుపుతారా?
త్వరగా మనం అత్తను వాడగొట్టాలి ఎట్టి పరిస్థితిలో.
అయిపోయింది అయిపోయింది, ఆపండి ఆపండి.
అయిపోయిందిరా.
మనయే అయిపోయి వచ్చినాయి దగ్గరికి.
టైమర్ కూడా కరెక్ట్గా 6 minutes అయింది. రే
నీ మూలానే లేకపోతే లేట్ అయ్యేది కాదు, నువ్వు కలిపేసావు.
మొత్తానికి మన వెంకటేష్ అరే మొత్తం సెపరేట్ చేసింది కరెక్ట్గా, చూసావా? నువ్వు ఉన్నావు, ఆ చేత్తో ఈ చేత్తో ఏరేవో కానీ సెపరేట్ చేయలేకపోయావు.
ఎన్ని ఉన్నాయి మనవి ఏవు.
ఇవాళ మన విన్నర్ వచ్చేసరికి రంగనాయకం అండి, లోజర్ వచ్చేసరికి మన వెంకీ వెంకటేష్ సారు తినగలడంటారా? తింటాడు, కంపల్సరీ తింటాడు. ఎందుకంటే మనోడు రైతు మార్కెట్లో కొంచెం ఆరి తేరి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క కూరగాయ టేస్ట్ మనోడు తెలుసు అనమాట, పచ్చి అన్నీ.
వచ్చి అన్నీ
అలాగే ముందు పనిష్మెంట్ ఏంటి? ముందు నీకు ఇచ్చిన తర్వాత గిఫ్ట్ మనోడికి ఇద్దాం, లేకపోతే మనోడు తిన్న తర్వాత నువ్వు గిఫ్ట్ తీసుకుంటావా?
తిన్నయ్య మానవుడు.
ఎందుకులే, ముందు నీకు గెలిచావు కాబట్టి గిఫ్ట్ నువ్వు ముందు ఇద్దాం. ఇది డార్క్ ఫ్యాంటసీ వద్దు
తిన్నాక ఇద్దాంలే, తిన్నాక ఇద్దాంలే. గమ్మున కొంచెం మంట వేసినాయి అంటే నాలుగు తినొచ్చని.
అత్త, నువ్వు గెలిచావు కాబట్టి నీకు డార్క్ ఫ్యాంటసీ ఓపెన్ చేద్దాం.
ఈ లోపు నువ్వు తింటా ఉండు, సార్కే పచ్చిమిర్చి తినిపిస్తా నేను.
నీ మూలానే తినాల్సి వస్తుంది, లేకపోతే తినేవాడిని కాదు.
సార్ సార్ తినండి సార్, పట్టండి. చిన్న చిన్న కాయలేరా, తింటాలే ఉంటాయి కాదు, పనిష్మెంట్ అంటే పనిష్మెంటే.
తింటాలే ఉన్నాయి,
తీసుకో,
ఏముందిలే తినటానికి, పెద్ద గొప్ప ఏంటి, ఎన్నోసార్లు తిన్నా.
తినరా. తిను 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 నవ్వులు. ఆ ఘాటు ఇక్కడికి వస్తుంది అత్త, ఆ ఘాటు మా దగ్గర ఏంటి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
నవ్వులేసాగా.
నువ్వు అంటే తినాలి, నువ్వు ఓడిపోయావు, తినాలి. పోనీ 5 వద్దురా, 3 అన్నా 2 అన్నా తిను.
లేదులే బా తింటాలే, ఇప్పుడు ఎందుకు అంత కంగారు?
తిను నువ్వు ఇప్పుడు తిను, ఆ ఘాటు ఇక్కడికి వస్తుంది తిను.
మంట వస్తుంది మామూలుగా రావట్లా.
ఏంటి కింద పడేస్తున్నాడు నవ్వులు, తినాలి. పనిష్మెంట్ అంటే పనిష్మెంట్, తినాలి, నవ్వలాలి నువ్వు.
ఎంత పెద్ద ఎలా తింటారులే బా.
సరే అది చిన్నగా ఉంది కదా, అది సగం కొరికేసి పాడేసావు కదా, అది తిను.
పడేలా గింజలు ఎక్కువ ఉన్నాయి బా, మంటగా ఉన్నాయి బా.
అవసరంలే. మంట నీకు లెక్కరా, నీకు లెక్క చెప్పు. మంట తిను నువ్వు, తిను నువ్వు తినరా.
సర్లే తింటాలే, తింటాలే బా, కాసేపు అయి తింటాలే.
ఎప్పుడు కాసేపాకి ఎలా ఏత్తా మరేంటి పనిష్మెంట్?
పోన్లే ఒకటన్నా తినమని.
ఒకటన్నా తినరా, ఇప్పుడే తినాలి.
సరే తింటాలే.
తిను ఏదో ఒకటి మొత్తం నవ్వులు నవ్వులు నవ్వులు.
ఇక
నవ్వలాలి, నవ్వులు కొరుక్కుంటా కదా నవ్వులు, అది నవ్వులు. చూసారా మన వెంకటేష్కి అన్ని రంధ్రాల నుంచి వాటర్ ఈ పశ్చిమ మిరపకాయ ఘాటుకి ఆ పవర్కి మాకే కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. చూడు ఎలా తిరుగుతున్నాయి నీళ్ళు.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి?
అత్త బుర్ర ఉపయోగించిందిరా, అది కూడా కాపీ కొట్టావు. అప్పటికే లేట్ అయిపోయింది, ఓడిపోయావు.
నేను ఎంత మంచోడినో చూసావు బా, కాపీ కొట్టడం కూడా రాదు నాకు.
దాన్ని మంచితనం అనరా, చేతకానితనం అంటారు.
ఈ మధ్య అలా కూడా అంటున్నారా?
అలాగే అంటారు. కబుర్లు కట్టిపెట్టి ముందు ఈ పచ్చిమిరకాయలు తిను.
మర్చిపోయావు అనుకున్నా, బాగానే గుర్తుంది.
నీలాగా అనుకున్నావారా, తొందరగా తిను, వంటకు లేట్ అయిపోతుంది. అత్త నువ్వు కూడా తినపోయావా?
నేను తిన్నయ్యా.
సార్ తినండి సార్. ఇంకా 3 కాయలు ఉన్నాయి, 2, ఇది ఒకటి తిన్నావు, ఇది రెండోది తిను.
తింటా, ఇప్పుడే తిన్నా ఒకటి తింటాలే.
తిను మరి, తినాలి. కొరకు తీగ ఉందా నాన్న?
తీగ ఉంది, ఒకసారి తిని చూడు.
అవసరం లేదు, అవసరం లేదు.
ఒకసారి తిని చూడు,
స్వీట్ నేను తిన్నాను, నువ్వే తిన్నావు స్వీట్.
చాలా తీగ ఉంది బా.
అవసరం లేదు, స్వీట్ నేను తిన్నాను, నువ్వు తిను. లేకపోతే మీ పెద్దమ్మకి పెట్టు, తింటుంది స్వీట్.
మా గోవిందరాజులు గారు అయితే వాటి తినేసేవాడు.
ఆయన తింటాడు.
బాగానే తింటున్నావురా.
కొంచెం తిను బావా,
నాకు వద్దురా, నేను తిన్ను, నాకు వద్దు, నువ్వు తిను.
తిను బావా.
ఓడిపోయింది నువ్వు. గేమ్ నేను ఆడితే,
తీగ ఉందా అన్నావుగా, మరి తింటావేమో అని అడిగా.
గేమ్ కనుక రంగనాయకంతో నేను ఆడితే, వాళ్ళు నేను ఓడిపోతే నేను తింటాను కంపల్సరీగా.
తింటావా?
తింటాను.
సరే,
ఓడిపోయినప్పుడు పనిష్మెంట్ పనిష్మెంటే.
అంతేగా బా, తింటున్నానుగా.
తిను మరి. చూడు మీ పెద్దమ్మ తెగ నవ్వేస్తుంది. బాగుందయ్యా.
బాగుంది, తింటావా కొంచెం?
అవసరం.
బిర్యానీ పెట్టినట్టు తిను తిను అంటే ఎలా? పచ్చిమిరకాయలు మంట పుడుతున్నాయి.
తినేదాకా వదిలిపెట్టనుగా, గేమ్ అంటే గేమే. తిను. అబ్బాయి మట్టికి బాగా తినేస్తున్నాడు. ఏదో చాక్లెట్ తిన్నట్టు తినేస్తున్నాడు మీ అబ్బాయి.
అట్ట కాదు, ఏదో పని పెట్టి మా అబ్బాయి ప్రాణం తెస్తున్నావు నువ్వు.
పని పెట్టండి అప్పుడు. అలాంటప్పుడు మీ అబ్బాయికి బాధగా అనిపిస్తే గేమ్ నువ్వు ఓడిపోవాలి, అప్పుడు మీ అబ్బాయి గెలుస్తాడు కాబట్టి నువ్వు అప్పుడు నువ్వు తినేదాను.
నేను తినలేనుగా.
తినాలి మరి, గేమ్ అంటే గేమే కదా. ఈ పనిష్మెంట్ పెట్టింది ఎవరు? నువ్వు, మీరిద్దరే పెట్టుకున్నారు. అలాంటప్పుడు మీ ఇద్దరికే వర్తిస్తుంది ఇది.
మా పెద్దమ్మ ఎందుకులో తింటామని అందుకే ఓడిపోయి నేను తింటున్నా.
అబ్బా, చేత కాదా నువ్వు ఓడిపోయావు, చేత కాదని ఓడిపోయావు నువ్వు.
అది
మా పెద్దమ్మ తినడం ఎందుకులే అని నేను ఓడిపోయి తింటున్నా అందుకని.
మంచిది. ఇంకా ఆల్రెడీ సగం తిన్నా కాయ ఉంది, ఇంకా 2 కాయలు ఉన్నాయి.
అయిపోయింది ఎట్టగా.
ఇదిగో,
పెద్ద ఎట్టకూడదు, చిన్న చిన్నవి పెట్టాలి.
ఎలా అయినా తినాల్సిందే కదా అయ్యి.
తింటాలే, కొంచెం లేట్ అయినా తింటా.
తిను తిను తిను.
అయ్యా, ఈ మంచిలు తాగయ్యా. అయ్యా బిస్కెట్ తిని మంట తగ్గుద్ది.
మా పెద్దమ్మ బంగారం.
ఇదేదో బాగుందిరా, ఇద్దరు ఒకటైపోయారు.
నాకిద్దరు ఒకటేనయ్యా. ఇదిగో నాని, నువ్వు కూడా తిను.
అంటే ముందు మీ అబ్బాయికి ఇచ్చి తర్వాత నాకా?
ఏం చేస్తావు మా అబ్బాయి మంటయ్యా.
ఎందుకు మంట? పనిష్మెంట్ కదా అది, తిన్నాడు. మంట ఏమైంది? ఇంకో సగం తిన్ను కూడా. మంట తగ్గిందిరా?
మంచినీళ్ళు ఇచ్చింది మా పెద్దమ్మ, బిస్కెట్ ఇచ్చింది, తగ్గిపోయింది.
అందుకే మంట తగ్గిపోయింది, ప్రేమతో వచ్చింది కాబట్టి. ఇంకా 4 పచ్చిమిరపకాయలు కూడా అయిపోయావా తినేవాడు, ఇంకా మంట తగ్గిపోయిందంట.
ఇవాళ సరదా సరదాగా గడిచిపోయింది. ఇవాళ వంట విషయానికి వస్తే గోడు చిక్కుళ్ళును పచ్చి కొబ్బరి తురిమేసి కూర చేద్దాం అనుకుంటున్నా. త్వరగా అయిపోద్ది, చాలా సులువుగా చేసుకోవచ్చు.
పెద్దమ్మ, ఈ లోపు నేను వెళ్ళి కొబ్బరికాయ పీసి తీసి తురుము తీస్తాను. నువ్వు వెళ్ళి ఈ లోపు మన పెరట్లో ఉన్న గోరుచిక్కుడుకాయలు కోసుకురా.
అలాగేనయ్యా. ఇయ్యేనండి గోడు చిక్కుడు చెట్లు. కాయలు చూసారు ఎంత లేతగా ఉండయో.
వెంకటేష్, కొబ్బరి తురుము తీర్థం అయిపోయిందా?
అయిపోయింది పెద్దమ్మా.
అయితే చిక్కుడుగా ముక్కలు కడుక్కురాయ్యా.
సరే పెద్దమ్మ. పెద్దమ్మ రైస్లోకి నీళ్ళు.
అట్టాగేనయ్యా. గోరు చిక్కుళ్ళు ఫ్రై కాబట్టి ముందుగా ఉడకబెట్టుకోవాలి.
పెద్దమ్మ చిక్కుడుకాయలు ఉడికిపోయినట్టుంది చూడు.
చూస్తానయ్యా. ఉడికిపోయినాయి అయ్యా. ఆయిలు. వెంకటేష్, ఆ పోపు దినుసులు అందుకయ్యా.
సరే పెద్దమ్మ.
పోపు దినుసులు.
అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
అలాగే చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నా. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. వెంకటేష్ అయ్యాయి ఇందులో.
సరే పెద్దమ్మా.
అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నా. అలాగే చిటికుడు పసుపు కూడా వేసుకుంటున్నా. అలాగే ఒక చెంచాడు కారం కూడా వేసుకుంటున్నా. అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నాను.
ఈ పచ్చి కొబ్బరి తురుము పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి.
వెంకటేష్ కూర అయితే రెడీ అయిపోయింది. అయ్యా, అన్నీ సరిపోయినాయా లేదో చూడు.
అన్నీ సరిపోయినాయి పెద్దమ్మా. నువ్వు వండిన తర్వాత వంక పెడతానే ఇంకా.
అయితే రెడీ పదా, ఇంకా వడ్డిస్తా.
నువ్వు వండిన తర్వాత ఇంకా వంక ఉంటుందా? ఆకలేస్తుంది పెద్దమ్మా.
పదయ్యా వడ్డిస్తాను.
గోరుచిక్కుడు పచ్చి కొబ్బరి తురుము కూర సూపర్ ఉందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్స్లో పెట్టండి.